హాయ్ గైస్, ఈరోజు మీరు చూడబోతున్న వీడియో ఏంటంటే అగస్త్య మహాముని వారి టెంపుల్. ఈ గుడి ఎక్కడ ఉంది అంటే చిత్తూరు జిల్లాలోని తొండవాడ గ్రామంలో ఉంది. ఈ వీడియోకి సంబంధించిన విషయాలని మన గైడు నిత్యానంద గారు మీకు తెలియజేస్తారు.
అగస్త్యముని గుడి. అగస్త్యముని మహాముని శివభక్తుడు ఆయన. ఆ ఊరి పేరు తొండవాడ. తొండవాడలో ఈయన ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు అగస్త్యముని. అప్పుడు బాలాజీ పద్మ కొండకెళ్ళని ఆ మార్గం గుండా వెళ్ళి ఆ ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఆయన ఒక సూచన చెప్పారు వాళ్ళకి. ఏమంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు పసుపు బట్టలతో అడిగి మార్గం కొండపైకి వెళ్ళొద్దండి, మీరు ఆరు మాసాల తర్వాత వెళ్ళాలని అగస్త్యముని సూచించారు. అందువల్ల బాలాజీ పద్మ ఆరు మాసాలు అక్కడే ఉండి శివ పూజ చేసుకుంటూ ఆ తర్వాత శ్రీవారి మెట్ల కొండ కొండపెక్కారు.
నిత్యానంద్ గారు చెప్పినట్టు ఇదే అండి అగస్త్య మహాముని గారి దేవస్థానము. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శివలింగానికి పూజలు చేసేవారు. మనకు ఈ వీడియోలో కనిపిస్తున్న శివలింగం స్వామివారు పూజించిందే. ఇక్కడ అగస్త్య మునివారు లింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి దీన్ని అగస్త్యేశ్వర లింగం అని పిలువబడుతుంది. ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది శ్రీ సీతారాముల వారి గుడి. పురాణాల్లో చెప్పినట్టు శ్రీ అగస్త్య మునివారు ఇక్కడే ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు చేస్తూ ఉండేవారు. ఇక్కడ ఇక్కడ స్వయంగా వెలిసిన పుట్ట ఉంది. ఈ పుట్టకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పూజలు చేసేవారని అక్కడ నివసిస్తున్న ప్రజలు విశ్వసిస్తారు. మీరు చూస్తున్నది అగస్త్య ముని వారి విగ్రహాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నది సువర్ణముఖి నది. ఇది శ్రీ అగస్త్య ముని వారు ఆ శివుని కోసం తపస్సు చేసినప్పుడు ఈ సువర్ణముఖి నది ఉద్భవించింది. ఈ కొలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు నిత్యం స్నానం చేసుకుంటూ శివలింగాన్ని పూజించేవారు. ఇక్కడే శ్రీ స్వామివారి పాదాలు మనకు అగిపిస్తాయి. మేము సమ్మర్లో వెళ్ళాం కాబట్టి అందులో నీటి పరిమాణం కొద్దిగా తక్కువగా ఉంది. వర్షాకాలంలో వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నది దాటడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం చాలా సులభంగా మనం దాటొచ్చు. ఆ కొండపైన మనకు కనిపిస్తున్న రాతి బండ పైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని మనం చూడవచ్చు. వర్షాకాలంలో నీటి ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల ఆ రాతి కూడా కొద్దిగా నున్నగా జారిపోయేటట్టు అయిపోయింది. సో మేము ఎలా ఎలా కొండపైకి ఎక్కాం. ఎక్కిన తర్వాత చుట్టూ ఆ గుడి చుట్టూ మొత్తం పింఛన్ చేసి ఉంచారు. సో లోపలికి వెళ్ళడానికి ఆస్కారం లేదు, కానీ బయట నుంచి మేము దర్శనం చేసుకున్నాము. మీరు చూస్తున్నది ఆ నటరాజస్వామి దేవాలయం. దాని పక్కనే మనకు వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. మీకు ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే స్వామివారి విగ్రహం. సో ఎలాగోలా మన దర్శనం కంప్లీట్ అయిపోయింది. వర్షాకాలం మాత్రం ఇక్కడికి రానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నామంటే శ్రీనివాస మంగాపురం. అగస్త్య మహాముని సూచనల మేరకు వెంకటేశ్వర స్వామి పెళ్ళైన తర్వాత ఆరు మాసాలు తిరుమల కొండపైకి వెళ్లకుండా అగస్త్య మహాముని ఆశ్రమంలో శివునికి పూజలు చేసుకుంటూ ఈ శ్రీనివాస మంగాపురంలో కాపురం ఉండేవాడు. దాని తర్వాత ఆరు మాసాలు అయిపోయిన తర్వాత నడక మార్గం ద్వారా తిరుమల కొండకు చేరుకుంటాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మన గైడ్ గారు మనకు వీడియోలో తెలియజేస్తారు.
శ్రీనివాస మంగాపురం, శ్రీనివాస మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి. వీళ్ళు ఆరు మాసాలు ఉన్నారు కదా ఇక్కడ. ఎక్కడ ఉన్నారంటే శ్రీనివాస మంగాపురంలో. అక్కడ రాత్రిలో బస చేయడం ఒకటి, ఇప్పుడు తొండవాళ్ళ శివాలయంలో శివ పూజ. ఇదే విధంగా ఆరు మాసాలు తిరిగి శ్రీవారి మెట్ల కొండ కొండ ఎక్కేది. అంటే కొండపైన శ్రీవారికి కింద శ్రీవారికి డిఫరెన్స్ ఉంది. కొండపైన శ్రీవారికి చిన్నదిగా ఉంటుంది, అదే శ్రీనివాస మంగాపురంలో హైట్ ఉంటుంది. కళ్యాణ కోలం ఉంటారు, ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది కాబట్టి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా
కులం ఉంది అదే కదా ముంగట.
అదే ఆ శ్రీనివాసులు మంగ తయారు ఉన్నారు కాబట్టి శ్రీనివాస మంగాపురంగా పెళ్ళైన కొత్తలో అక్కడ వెయిట్ చేస్తారు కాబట్టి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి వెళ్తారు.
మీరు చూస్తున్నది స్వామివారి ఆలయం ముందున్న ధ్వజస్తంభం. మీరు చూస్తున్నది శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ కళ్యాణ మంగాపురంలో ఉన్న కొలను. ఈ కొలనులో నీరు ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎక్కడ లేని ప్రశాంతత మీ జీవితంలో కలుగుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. మా వీడియోస్ని నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.